Hi, welcome to Vijaya Mucchatlu. అందరూ బాగున్నారా? నేనైతే మద్రాసు వెళ్తున్నానండి. చెన్నై అంటారు కదా. థర్డ్ ఏసీ బుక్ చేసింది మా పాప అయితేను. మా పాప దగ్గరికి నా బర్త్డేకి ట్రీట్ ఇద్దామని చెప్పేసి మా వాళ్ళ డాడీకి నాకు చూసిందండి. సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కాము. అక్కడి నుంచి ఎగ్మోర్ స్టేషన్లో దిగాము. ఎగ్మోర్ స్టేషన్ నుంచి లోకల్ ట్రైన్ ఎక్కాము. గిండి స్టేషన్లో దిగామండి. గిండి స్టేషన్ దగ్గర నుంచి ఆటో బుక్ చేసింది. ఆటో ఎక్కాము. ఆటో ఎక్కి వచ్చేసాము. స్నానాలు అయితే చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. వచ్చిన వెంటనే చిన్న టిఫిన్ రైస్ రవ్వతోటి ఉప్మా చేసేసాను. చేసేసి తినేసి రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి రూమ్ నుంచి బయటకు వచ్చేసాము. బయటకు వస్తే L&T company back side నుంచి అయితే వే ఉందట. పాప అంది కంపెనీ చూద్దరు కానీ అలానే కంపెనీ పక్క నుంచి కూడా మనకి దారి ఉందమ్మా, అటు నుంచి వెళ్ళిపోదామని చెప్పేసింది. వాచ్మెన్కి చెప్పింది మా పేరెంట్స్ అని అలౌ చేశారు. మా పాప చేసి బ్లాక్ అండి అది. కానీ ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మొత్తం అన్ని రకాల మన ఊర్లో ఇక్కడ ఎన్నో ఏముంటాయి, మన ఊర్లో ఇలాంటి మొక్కలు ఉంటాయి అనుకున్నాం. కానీ అన్ని మొక్కలు ఉన్నాయండి. ప్లాంట్స్ అయితే అన్నీ ఉన్నాయి. ఇక్కడ మామిడికాయ మొక్క ఉంది. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాకు కొంచెం మొక్కలు పిచ్చిదాన్ని. ఎంతసేపు మొక్కల దగ్గరే ఉండటం అంటే నాకైతే చాలా ఇష్టం. మొక్కలకి సేవ చేస్తూ నేను ఊరు వెళ్ళేటప్పుడు అయితే మొక్కల కోసమే బెంగ పెట్టుకున్నానండి. అవి ఎలా ఉంటాయి ఏంటో, నీళ్ళు పోస్తే పాడైపోతుంది, నీళ్ళు పోయకపోతే ఏమన్నా అయిపోతాయేమో అని చెప్పేసి బెంగ అయితే పెట్టుకున్నాను. మొక్కలకి వెళ్ళేటప్పుడు కూడా బాయ్ బాయ్ టాటా అని చెప్పేసి అన్నాను. జాగ్రత్త అని చెప్పేసుకుని వెళ్ళాను. ఇక్కడ ఈ మొక్కలు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఇది లోటస్ బిల్డింగ్ అండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో.